Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా తెలంగాణలో ముఖ్యంగా మొదటి విడత సర్పంచ్ ఎలక్షన్ సంబంధించిన ఎన్నికల ప్రక్రియ అయితే పూర్తిగా వస్తుంది. ముఖ్యంగా ఈ మొదటి విడత sarpanch abhyardhulu ఎవరైతే ఉన్నారో వారు వారి వారి గ్రామాలలో రాజకీయ వేడినైతే పెంచినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా వారి వారి గ్రామాలలో కొన్ని కొన్ని గ్రామాలలో ప్రతి ఓటరికి కూడా వారు 1 కేజీ మటన్ చొప్పున కూడా వారు పంచుతున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. అలాగే అక్కడ ఇక లిక్కరు సరాసరి, అలాగే వారి పేరు మీద ముఖ్యంగా వారు పాటలు వారి పేరు మీద రికార్డ్ చేయించుకొని మరి వారు గ్రామాల్లో పూర్తిగా గల్లీ గల్లీలో కూడా వారి పేరును అలాగే వారి గుర్తుని కూడా పబ్లిక్లోకి తీసుకువెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ ప్రయత్నంలో భాగంగా ఎంత చిన్న గ్రామ పంచాయతీ అయినా కానీ 10 నుంచి 15 లక్షల రూపాయల వరకు కూడా ఈసారి sarpanch abhyardhulu అయితే ఖర్చు పెడుతున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు, అలాగే ప్రతిపక్షానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ, అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు కూడా ఎవరు కూడా తగ్గకుండా ఎంత చిన్న గ్రామ పంచాయతీ అయినా కానీ 10 నుంచి 15 లక్షల వరకు కూడా ఖర్చు చేయాలనే ఒక లక్ష్యంతో, ఖచ్చితంగా గెలవాలనే ఒక లక్ష్యంతో వారైతే ఖర్చు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మేజర్ పెద్ద గ్రామ పంచాయతీల విషయానికి వస్తే, అంటే 5,000 ఓటర్ల పైన దాటిన గ్రామ పంచాయతీల విషయానికి వస్తే 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా అక్కడి ఈ sarpanch abhyardhulu అయితే అక్కడ ఖర్చు చేస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ఈ ఖర్చుల విషయంలో అసలు సమస్య ఎంత ఇక్కడే మొదలైంది. ముఖ్యంగా ఈ ఖర్చులకు సంబంధించి అక్కడి నియోజకవర్గ లీడర్లు ఎవరైతే ఉంటారో వారు కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లోకల్ MLAలకు కానీ ఈ sarpanch abhyardhulu పూర్తిగా ఆ నియోజకవర్గానికి సంబంధించిన sarpanch abhyardhulu ఫోన్లు చేసి మరి మాకు ఈసారి ఖర్చు చాలా భారీగా అవుతుంది, మాకు ఖచ్చితంగా మీరు ఈ సర్పంచుల ఎలక్షన్స్లో మమ్మల్ని ఆదుకోవాలి అని చెప్పేసి వారు ఈ MLA క్యాండిడేట్ను లేకపోతే ఈ MLAలను ఈ sarpanch abhyardhulu వేడుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక వారి ఫోన్ కాల్తో ఈ సర్పంచుల అభ్యర్థులకి ఏమి చెప్పాలో అర్థం కాక వారి ఫోన్ వస్తూనే భయపడుతున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా ఈ అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన MLAలు కూడా ఎవరైతే ఈ sarpanch అభ్యర్థులలో వారు ఫోన్ చేసి మీ గెలుపు కోసం మేము గ్రామాలలో చాలా కష్టపడ్డాం, అప్పుడు కూడా మీ నుంచి మేమేమి ఆశించలేదు, కానీ ఈసారి ఖచ్చితంగా ఇక్కడ మా గ్రామంలో మేము ఊహించిన దానికంటే ఎక్కువ పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీ నుంచి మాకు సపోర్ట్ లభించాలి, ఖచ్చితంగా మీరు మాకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి వారు కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. దాంతో ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన MLAలు కూడా వారికి ఏం చెప్పాలో అర్థం కాక ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకునే పరిస్థితి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. వారి మనోగతం తెలుసుకుంటే ఈ MLAలు కానీ MLA అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని ఈ విషయంపై ఆరా తీయగా ముఖ్యంగా ఒక్కొక్క MLAకి సంబంధించిన నియోజకవర్గంలో 100 నుంచి 150 గ్రామాలు ఉంటాయి. వారిలో ప్రతి ఒక్కరికి మనము 5 నుంచి 10 లక్షల రూపాయలు, ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వాలన్నా కానీ ఇప్పుడు అధికార పార్టీలో మనం లేము కాబట్టి ఖచ్చితంగా ఆ అధికారంలో మనం లేము కాబట్టి మేము పూర్తిగా ఇవ్వలేమని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వారు, అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన MLAలు కూడా మేము ఇంతమందికి అంటే ఒకరికి ఇచ్చి ఇంకొకరు ఇవ్వకపోతే గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మేము ఎవరికి ఇవ్వాలో అర్థం కాక మేము ప్రజెంట్ చాలా సైలెంట్గా ఉన్నామనే విషయాన్ని అయితే వారు చెప్పినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. కానీ కొద్దిమంది ఈ సర్పంచ్ అభ్యర్థులకు అంటే ఈ MLAలు వారి వారి సంబంధించిన మిత్రుల ద్వారా రహస్యంగానే కొద్ది అమౌంట్ని అయితే పంపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇంకో మిగతా వారికి అయితే వారు పంపించే అవకాశం లేనట్టుగా కూడా తెలుస్తుంది. అయినా కానీ ఈ sarpanch abhyardhulu మాత్రం ఎక్కడా తగ్గకుండా ఖచ్చితంగా గెలిపే లక్ష్యంగా ఈ గ్రామాలలో పూర్తిగా అంటే ఇటువైపు ఒకవైపు లిక్కర్, ఒకవైపు మటను, చికెన్, అలాగే విందులు, వినోదాలు, అలాగే సమావేశాలు, ముఖ్యంగా ఆ కార్నర్ మీటింగులు, ఈ విధంగా అక్కడి ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఇక రేపు మొదటి విడత ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఇక మొదటి విడత కంటే ముఖ్యంగా రెండో విడత ఎలక్షన్స్ వారికి ఇంకాస్త ఖర్చు పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మూడో విడత అంటే రెండో విడత 14వ తారీఖు, అలాగే మూడో విడత 17వ తారీఖున జరగబోయే అభ్యర్థులకి ఇంకాస్త ఖర్చు పెరుగుతుండటంతో వారు ఇంకాస్త ఆందోళన చెందుతున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ఏదేమైనా కానీ ఈసారి తెలంగాణ గ్రామాలలో మాత్రం సర్పంచ్ అభ్యర్థుల ఖర్చు చూస్తుంటే మాత్రం కళ్ళు తిరిగిపోతున్నాయని చెప్పేసి అక్కడి ప్రజలు చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా వారు ఇస్తున్న హామీలను చూస్తే మాత్రం ముక్కున వేలేసుకునే విధంగా వారి హామీలు ఉన్నాయి. వీరిలో ఎంతమంది గెలుస్తారు, వీరు ఇచ్చిన హామీలు ఏమాత్రం నెరవేరుస్తారని చెప్పేసి ఒకవైపు గ్రామస్తులు చర్చించుకుంటూనే మరొక వైపు అందిన కాడికి ఎవరు ఎంత ఇచ్చినా కానీ మనం తీసుకోవాల్సిందే అని చెప్పేసి వారు ఒక నిర్ణయానికి కూడా గ్రామస్తులు వచ్చినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక మొత్తానికి మాత్రం ఈ ఖర్చుల విషయాలకు వస్తే మాత్రం ఈ సర్పంచ్ అభ్యర్థులకు ఏం చెప్పాలో అర్థం కాక ఆ నియోజకవర్గం సంబంధించిన MLAలు కానీ, అక్కడ మాజీ MLAలు కానీ, ఆ నియోజకవర్గ నాయకులు కానీ పూర్తిగా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకునే పరిస్థితి వచ్చినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇది ఈరోజు dynamic news. Dynamic news చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.